గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ వివాహం ఎలా జరిగిందో, ఒకవేళ పెళ్లి కాకుండా ఎలా జరగాలనుకుంటున్నారో నా వీడియోలో కామెంట్ చేసి వెళ్ళండి. కన్యావరయితే రూపం మాతా విత్తం పితాశ్రుతం బాంధవా కులమిచ్చంతి పృష్టాన్నమితరే జనాః. కన్య అమ్మాయి అబ్బాయి యొక్క రూప లావణ్యాలను చూస్తుంది. అమ్మాయి వాళ్ళ తల్లి అబ్బాయి ఎంత సంపాదిస్తాడు, ఎంత ఆస్తులున్నాయి, ఎన్ని పొలాలున్నాయి అని ఆలోచిస్తుంది. అమ్మాయి వాళ్ళ తండ్రి అబ్బాయి అమ్మాయిని పోషించగలుగుతాడా లేదా, ఉద్యోగం చేస్తున్నాడా లేదా, బాగా చూసుకుంటాడా లేదా అనే విధంగా ఆలోచిస్తాడు. తర్వాత వచ్చినటువంటి బంధువులంతా కూడా అబ్బాయి కులగోత్రాలేమిటి, మన బంధువుల్లోని వాడేనా, బయటి వాడా, ఎక్కడి వాళ్ళు వీళ్ళు అని చెప్పి ఆలోచిస్తారు. మిగతా జనాలంతా కూడా భోజనాలు ఎలా ఉన్నాయి, ఎవరు చేశారు, ఎక్కడ ఏర్పాట్లు, వంటవారు ఎవరు, ఇలా ఇతర విషయాల గురించి మాట్లాడుకుని ఆ పెళ్లి పెద్దను పొగిడి వెళ్ళిపోతూ ఉంటారు. మీ వివాహం ఎలా జరిగిందో ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన దైవానుగ్రహం పేజీని తప్పకుండా ఫాలో చేసి వెళ్ళండి.